నగరంలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో కూడా ఈరోజు గడప గడపకు అక్షింతల కార్యక్రమాన్ని తీసుకుపోతా ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో కూడా రామ భక్తులందరూ కూడా ఈరోజు ర్యాలీని తీసుకొస్తున్నారు. అందులో భాగంగా పట్టణంలోని యువకులందరూ, పెద్దలు ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందులో మేము కూడా పాల్గొంటా ఉన్నాం. అందరూ జనవరి 22వ తారీఖు రామ మందిరం ప్రారంభోత్సవాని కోసం ఎన్నో సంవత్సరాల నిరీక్షణ ఫలించబోతుందన్న ఆనందంతో ఉన్నారు. అంతా మంచి జరగాలి. ఆ రాముని ఆశీస్సులు మొత్తం భారతదేశం మీద, మహబూబ్నగర్ ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నాం. జై శ్రీరామ్.
మరి వచ్చే నెల అయోధ్యలో శ్రీరాముని రామ మందిరం యొక్క మందిరంలో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నటువంటి సందర్భంగా మన ప్రధాని నరేంద్ర మోదీ గారు దాన్ని ప్రారంభించబోతున్న సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా శ్రీరాముని పూజించినటువంటి అక్షింతలు దేశవ్యాప్తంగా కూడా వితరణ జరుగుతూ ఉన్నాయి ప్రతి గ్రామ గ్రామాన. మరి అక్షింతలు ఈ యొక్క శోభాయాత్రలో ఈ అక్షింతల వితరణ కార్యక్రమం సందర్భంగా ఏర్పడినటువంటి శోభాయాత్రలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. శతాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి కళ నిజం కాబోతున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరి కూడా హృదయం పులికించిపోతా ఉంది. అయోధ్యలో రామ మందిర దర్శనం మేము ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలంటే ఆతృతతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరి ఆ సమయం త్వరలోపలనే మరి రాబోతున్నటువంటి ఒక ప్రతి ఒక్కరు మా జీవితంలో ఒకసారి రామ మందిరాన్ని దర్శించుకుంటే చాలు, అయోధ్యలో కాలు పెడితే చాలు, శ్రీరాముని దర్శించుకుంటే చాలంటటువంటి ఎంతో మంది భక్తులు ఈరోజు దేశవ్యాప్తంగా ఎదురు చూస్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా అనేక ఏర్పాట్లు చేస్తా ఉంది. రామ మందిరాన్ని ప్రజలందరూ కూడా దర్శించుకునేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తా ఉంది. సో అందరం కూడా ఆ రామ మందిరం యొక్క ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తా ఉన్నాం.